Munugode M L A Komatireddy Rajagopal రెడ్డికి congress కు మధ్య దూరం పెరుగుతోందా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. తనకు మంత్రి పదవి దక్కలేదని పార్టీ హైకమాండ్ పై ఆయన అసంతృప్తితో ఉన్నారంటే అవుననే సమాధానమే వస్తోంది. తనను పార్టీలో చేర్చుకున్నప్పుడు, ఎంపీ ఎన్నికలప్పుడు మంత్రి పదవి ఆశ చూపిన congress ఇప్పుడు మోసం చేసిందని ఆయన సన్నిహితుల దగ్గర వాపోతున్నట్టు సమాచారం. దీంతో ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా ఆయన దూరంగా ఉంటున్నారు. ఇటీవల ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హైదరాబాద్ లో పెట్టిన సభకు కూడా రాజగోపాల్ హాజరవ్వకపోవడం పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉంటే telangana congress లో ఉమ్మడి నల్గొండ జిల్లా నేతలు ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఉమ్మడి జిల్లాలో హేమా హేమీలైన జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్, గుత్తా సుఖేందర్ రెడ్డి, ఆర్ దామోదర్ రెడ్డిలు రాష్ట్ర congress కు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. congress కు కంచుకోటగా ఉన్న ఉమ్మడి జిల్లా నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డిలు రేవంత్ సర్కార్లో కీలక మంత్రులుగా ఉన్నారు. కానీ రాజగోపాల్ రెడ్డికి మాత్రం మంత్రి పదవి లభించలేదు. అయితే ఆయన రెండు వేల ఇరవై మూడులో తిరిగి పార్టీలో చేరే సమయంలో హైకమాండ్ ఆయనకు మంత్రి పదవి ఆఫర్ ఇచ్చిందట. congress అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంగా మంత్రి పదవి కోసం komatireddy rajagopal reddy చేసిన ప్రయత్నాలేవీ ఫలించలేదు. రెండో విడత విస్తరణలో కేబినెట్ బెర్త్ దక్కకపోవడంతో ఆయన తీవ్ర నిరాశకు గురయ్యారు. అంతకుముందు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అసెంబ్లీ ఆవరణలో కూడా మినిస్టర్ రాజగోపాల్ రెడ్డి అంటూ పలువురు సంబోధించటం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. దీంతో తనకు మంత్రి పదవి ఖాయమని ధీమాగా ఉన్నారాయన. కానీ చివరి నిమిషంలో రాహుల్ గాంధీ ఎంటర్ అవ్వడంతో సీన్ రివర్స్ అయింది. మంత్రి పదవిపై MLA komatireddy rajagopal reddy పెట్టుకున్న ఆశలు అడియాసలైపోయాయి. దీంతో తనకిచ్చిన మాట తప్పుతున్నారంటూ పార్టీ అధిష్టానంతో పాటు ప్రభుత్వ పెద్దల తీరుపై ఆయన గుర్రుగా ఉన్నారట. దీంతో పార్టీ కార్యక్రమాలతో పాటు సీఎం, మంత్రులు పాల్గొంటున్న ప్రభుత్వ కార్యక్రమాలకు సైతం రాజగోపాల్ రెడ్డి దూరంగా ఉంటున్నారు. ఇటీవల సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో కొత్త రేషన్ కార్డుల పంపిణీని cm revanth reddy లాంఛనంగా ప్రారంభించారు. ఈ సభకు ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలందరూ హాజరు కాగా komatireddy rajagopal reddy మాత్రం గైర్హాజరయ్యారు. సాధారణంగా ఉమ్మడి జిల్లాలో సీఎం పర్యటించినప్పుడు ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలంతా హాజరవుతూ ఉంటారు. కానీ cm revanth reddy పాల్గొన్న హుజూర్ నగర్, ఆలేరు, తిరుమలగిరి బహిరంగ సభలకు మునుగోడు MLA komatireddy rajagopal reddy మాత్రం దూరంగా ఉన్నారు. అలాగే ఉమ్మడి జిల్లాలో జరిగే కీలక ప్రభుత్వ కార్యక్రమాలను కూడా ఆయన పట్టించుకోవడం లేదట. ఇక ఈ నెల మూడున హైదరాబాద్ వచ్చిన ఖర్గేను చాలా మంది ఆశావహులు కలిశారు. సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, బాలు నాయక్, రామ్మోహన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి ఖర్గే వద్ద తమ వాదన వినిపించారు. ఖర్గేతో భేటీ కావాలని పార్టీలోని కొందరు నేతలు సూచించినా రాజగోపాల్ రెడ్డి మాత్రం పట్టించుకోలేదని తెలుస్తోంది. ఆ తర్వాత గాంధీ భవన్లో టీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సలహా సంఘంతోనూ ఖర్గే సమావేశమయ్యారు. అక్కడ కూడా రాజగోపాల్ రెడ్డి కనిపించలేదు. ఎల్బీ స్టేడియంలో మండల గ్రామ శాఖల అధ్యక్షులు, కీలక నేతల బహిరంగ సభను కూడా రాజగోపాల్ రెడ్డి పట్టించుకోలేదు. మునుగోడు నియోజకవర్గం నుంచి కూడా కార్యకర్తలు ఈ సభకు పెద్దగా హాజరు కాలేదు. అందుకు కారణం ఎల్బీ స్టేడియంలో మీటింగ్ కు వెళ్లాలని కార్యకర్తలకు రాజగోపాల్ ఎలాంటి పిలుపునివ్వలేదట. అందుకే కేడర్ ఆ మీటింగ్ కు దూరంగా ఉన్నట్టు చెబుతున్నారు. ఇక ఇటీవల నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఏర్పాటు చేసిన సమావేశానికి రాజగోపాల్ రెడ్డి హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. తన సోదరుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా మునుగోడులో అడుగు పెట్టనివ్వలేదని తెలుస్తోంది. రాజగోపాల్ రెడ్డి అనుమతి లేకుండా మంత్రులు, ఎంపీలు మునుగోడుకు వెళ్లాలంటే ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్న చర్చ జరుగుతోంది. పార్టీకి రాజగోపాల్ రెడ్డి క్రమంగా దూరం జరుగుతున్నారనే ప్రచారం జరుగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తయ్యే వరకు వేచి చూసి అప్పటి పరిస్థితిని బట్టి తగిన నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నట్టు రాజగోపాల్ రెడ్డి సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే పదేళ్లు నేనే సీఎంగా ఉంటానని revanth reddy ప్రకటించడం, మంత్రి కావాలని ఆరాటపడుతున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అస్సలు నచ్చలేదట. వెంటనే ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు. revanth reddy ప్రకటన congress విధానాలకు వ్యతిరేకమని, పార్టీని వ్యక్తిగత సామ్రాజ్యంలా చేసుకుంటే ఊరుకునేది లేదని చెప్పుకొచ్చారాయన. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పార్టీ విధానాల గురించి చెప్పడం చాలా మందికి విచిత్రంగానే అనిపిస్తోందట. ఎందుకంటే ఆయన congress పార్టీని ఎప్పుడైనా గౌరవించారా అనే ప్రశ్నలు వస్తున్నాయి. పదవిస్తే సరే, లేదంటే పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోతుందని గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలను ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు కొంతమంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచి పార్టీ ఓడిపోయిన తర్వాత ఒక్కరోజు కూడా పార్టీకి అనుకూలంగా వ్యవహరించలేదని, అసెంబ్లీలో కూడా పార్టీ వాయిస్ వినిపించలేదని చెబుతున్నారు. ఇక తాను పార్టీలో ఉన్న congress పార్టీ గట్టెక్కే పరిస్థితి లేదని బీజేపీలో చేరిపోయి congress పార్టీని పాతి పెట్టడానికి మునుగోడు ఉప ఎన్నిక కూడా తీసుకొచ్చారని అంటున్నారు. మళ్లీ congress పార్టీ గెలుస్తుందన్న అభిప్రాయం బలపడిన తర్వాతనే బీజేపీ నుంచి congress లోకి చేరారని, ఆ తర్వాత కూడా తన వల్లే పార్టీ గెలిచిందనే వ్యాఖ్యలు చేస్తున్నారని అంటున్నారు. ఏడాదిన్నరగా మంత్రి పదవి కోసం వేచి చూస్తున్న ఆయనకు హైకమాండ్ మంత్రి పదవి ఇవ్వకపోయేసరికి ఆ అసంతృప్తి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిపై చూపిస్తున్నారన్న టాక్ నడుస్తోంది. మరోవైపు revanth reddy పదేళ్లు సీఎం అని స్వయంగా komatireddy venkat reddy ఇప్పటికీ పదిసార్లు చెప్పారని, అప్పుడు తన అన్న పార్టీ విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని రాజగోపాల్ రెడ్డి ఆ ప్రకటనలు ఎప్పుడూ ఖండించలేదని చెబుతున్నారు. కానీ ఇప్పుడు revanth reddy ఆ మాట అంటే మాత్రం ఆయనకు కోపం వచ్చిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. రాజగోపాల్ రెడ్డి ఏ మాత్రం నైతికత, విధేయత లేని రాజకీయాల వల్లనే congress హైకమాండ్ వద్ద ఆయనకు విలువ లేకుండా పోయిందని అంటున్నారు. congress హైకమాండ్ మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే revanth reddy అడ్డుపడే పరిస్థితి లేదని చెబుతున్నారు. ఇవన్నీ తెలిసి కూడా రాజగోపాల్ రెడ్డి రేవంత్ పై కోపం పెంచుకుంటున్నారన్న టాక్ నడుస్తోంది. ఆయన వ్యవహార శైలి చూస్తుంటే పార్టీకి రాజగోపాల్ రెడ్డి క్రమంగా దూరం జరుగుతున్నారని ప్రచారం జరుగుతోంది. తనకు మంత్రి పదవిస్తానని హైకమాండ్ మాట తప్పిందనే ఆగ్రహంతో ఉన్నారని, అందుకే జాతీయ అధ్యక్షుడు ఖర్గే వచ్చినా అలాగే సీఎం, మంత్రులు పాల్గొంటున్న ప్రభుత్వ కార్యక్రమాలను కూడా పట్టించుకోవడం లేదన్న ప్రచారం జరుగుతోంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తయ్యే వరకు వేచి చూసి అప్పటి పరిస్థితిని బట్టి తగిన నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నట్టు రాజగోపాల్ రెడ్డి సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. చూడాలి మరి రాజగోపాల్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.